ముత్యాలమ్మ చెట్టు ఇదే, అందుకే దీని కిందే వంటలు చేసుకుని తింటారు అన్నమాట.
ఈ ఊరి గామో తల్లి, ఈ ఊరి గామో తల్లి, వెయ్యరు పూజారి రొట్ట తురిసి కూతారు, వెయ్యరు పూజారి రొట్ట తురిసి పేదారు, వెయ్యరు పూజారి, పూజారి నిగ్గ జోరిందారు, వెయ్యరు పూజారి అక్క జోరిందారు, వెయ్యరు పూజారి. రే రే లయ్య రే రే లా రే రే లయ్య రే రే.
ఇది సంవత్సరానికి ఒకసారి జరుపుకునే, మా గిరిజనులు జరుపుకునే అతి ముఖ్యమైన పండగ విజ్జ పండుం అంటారు. ఈ పండగ లేనిదే ఏ పనులు స్టార్ట్ చేయరు మా వాళ్ళు. అన్న చెప్పండి, మీరు ఎట్లా జరుపుకుంటాం భూమి పండగ? మన దగ్గర 3 రోజులు జరుపుకుంటామన్నారు కదా, ఫస్ట్ రోజు ఏం చేస్తారు, రెండో రోజు ఏం చేస్తారు, మూడో రోజు ఎట్లా చేస్తారు అనేది చెప్పండి వివరంగా మొత్తం చెప్పేసేయండి.
నేను
ఇదే మా గ్రామం చెట్టు. క్లీన్ చేసి కొంతమంది అడవికి వెళ్ళారు, నేను మిస్ అయినా. అడవికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పందిరి సామాను నరుక్కొస్తారు. మన వాళ్ళు ముందే వచ్చేసారు, పొద్దు పొద్దున్నే వచ్చేసారు, శుభ్రం చేస్తున్నారు. భూమి పండగ అంటారు, కంపల్సరీ చేసుకుంటాం అన్నమాట. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ చేసుకుంటాం, మా గిరిజనులు చేసుకుంటారు. ఈ భూమి పండగ చెయ్యంది వ్యవసాయం చేయరు, అంతే కదా?
అప్పుడు ఇది చేసినాకే విత్తనాలు వేసేది.
విత్తనాలు వేసేది. ఈ భూమి పండగ చేస్తేనే మా వాళ్ళు వ్యవసాయం చేస్తారు, స్టార్ట్ చేస్తారు, విత్తనాలు వేస్తారు భూమి దున్నుకొని. లేదంటే చెయ్యని కూడా చేయరు. అంత పకడ్బందీగా ఉంటుంది మా దాంట్లో పద్ధతులు. పందిరి సామాన్లు తేడానికి వెళ్ళిన వారి కోసం వాళ్ళు వచ్చే లోపల వంటలు చేసి ఉంటారు అనమాట. వాళ్ళు వచ్చి రాగానే అన్నం తినేస్తారు, ఎందుకంటే ఆకలితో ఉంటారు కాబట్టి పని చేసి. అది గ్రామం చెట్టు, అది గ్రామం చెట్టు. ఇది ముత్యాలమ్మ చెట్టు అనమాట. ఇది ఇక్కడ చేస్తారు అంత వంటలు చేసి తింటారు వండుకొని, అంతే కదా. దానికోసం ఇగో శుభ్రం చేస్తున్నారు మొత్తం ఈ చెట్టుకి. పండగ ఇక్కడే చేసేది, అక్కడ మెయిన్ పండగ చేసేది. ఇక్కడేమో ఇది నీడ కోసం వంటలు చేసుకుని తింటారు ఇక్కడ. ఇప్ప పూలు కూడా వండుకొని తింటారు కదా ఇక్కడ.
మా ఆదివాసులకి ఇప్ప చెట్టు చాలా ఆత్మీయత అన్నమాట. ఇప్ప చెట్టు అనేది ఇప్ప పువ్వునిత్తది, నీడనిత్తది, ఇంకా ఇప్ప పొక్క అదేమంటారు ఇప్పకాయలు అవి కూడా యూజ్ అవుతాయి. ముత్యాలమ్మ చెట్టు దగ్గర వంట చేయడానికి మా గ్రామస్తులంతా కట్టెలు సేకరిస్తున్నారు. కొంతమంది ఏమో అడవికి వెళ్ళారు, అడవికి వెళ్ళి పందిరి సామాన్ తేవడానికి వెళ్ళారు. కొంతమంది వంటలు చేస్తున్నారు, ఇంకొంతమంది అక్కడ గ్రామం చెట్టు కాడ శుభ్రం చేస్తున్నారు పందిరి వేయడానికి. ఇది మా పద్ధతి, ఆదివాసి పద్ధతి. భూమి పండగ అంటాం దీన్ని, విజ్జ పండుం భాషలో విజ్జ పండుం, దాన్ని భూమి పండుం కూడా అంటాం. రెండు రకాలుగా పిలుస్తారు. క్లీన్ చేస్తారన్నమాట. ముత్యాలమ్మ చెట్టు చుట్టూ క్లీన్ చేస్తున్నారు మా వాళ్ళంతా, మా పెద్ద మనుషులు గ్రామస్తులంతా పండగ చేసుకోవడం కోసం. ఇది ఒక ఆనందకరమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. <laughs> వచ్చేసారు ఆడోళ్ళు, ఓన్లీ నలుగురే వచ్చారు, అయినా పర్వాలేదు వీళ్ళన్నా వచ్చారుగా. అంటే వాళ్ళ తరపున యాక్చువల్గా లేడీస్ రావాలి, అందరూ పనులు ఉంటాయి కదా, ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవి చేసుకుని రావాలంటే టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టం మేము. అబ్బాయిలు అనుకోండి పొద్దునే వచ్చేయచ్చు, ఆల్రెడీ వెళ్ళారు కూడా అడవికి. ఎన్ని ఇప్పుడు మన దగ్గర ముత్యాలమ్మ చెట్టు కింద ఇప్ప చెట్టుని పెడతారు కదా మన దాంట్లో, బూరుగు చెట్టునేమో గ్రామం చెట్టు కింద పెడతారు. ఎందుకు అట్లా దాన్నే పెట్టాలా గ్రామం చెట్టు కింద? మార్చితే కుదరదు, వేరే చెట్టుని పెట్టకూడదా?
పెట్టచ్చు, యాప చెట్టు కూడా పెట్టచ్చు.
వేప చెట్టు కూడా పెట్టవచ్చు, ఇంకా ఏది పెట్టకూడదు, అవి రెండే. ఓకే అన్న, ఈ బూరుగు చెట్టుని ఎందుకు పెట్టాలి గ్రామం చెట్టు కింద? వేరే చెట్టుని పెట్టలేరా?
అప్పుడు తాతల కాడ నుండి అదే చెట్టు పెడతా, వేరే
పెట్టరు, ఇదే చెట్టు పెట్టాల్సిందే. వేప చెట్టు కూడా పెట్టొచ్చు అనేసి అన్నారు,
పెట్టచ్చు కానీ ఫస్ట్ అప్పుడు పెట్టారు కదా.
అప్పుడు పెట్టారు, ఇదే ఉంది అప్పటి నుండి కూడా, తాత ముత్తాతల కాలం నుండి ఇదే చెట్టు ఉంది. అంతకుముందు మీ తాతల కాలం అప్పుడు
దాదోళ్ళు
అది అప్పుడు ఇదే చెట్టా కాదు, వెనకుండేనా?
వెనుకుంది.
ఇప్పుడు మార్చారా? ఓకే, మారుస్తూ ఉంటారు అన్నమాట. చెట్టు మార్చి ఇక్కడ పెట్టారా? చిన్న కర్రను పెడితే అంత పెద్దగా అయింది. ఓకే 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 ఓకే, మీ తాతలు పెట్టారా?
దేవుడు ఇక్కడ పెట్టారు అనమాట. మా దాదాలు పెట్టారు ఇది.
ఓకే, గ్రామం చెట్టు అంటారు.
పటేల్ గారు
ఊరు పటేల్ గారు, ఈయనే ఊరు పటేల్ గారు, ఊరు పెద్ద మనిషి గారు.
గౌరవరం. అవును,
వీళ్ళని కనుక్కుందాం, ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం ఎట్లా పండగ చేస్తారు. ఇప్పుడు మా గ్రామస్తులు మా ఆదివాసీ గూడెలలో విజ్జ పండు, భాషలో విజ్జ పండు అంటాం, తెలుగులో భూమి పండగ. అది ఎలా జరుపుకుంటామో మనం మా పెద్ద మనిషిని వివరంగా అడిగి తెలుసుకుందాం. ఓకే, ఈయన పెద్ద మనిషి కంటి ముత్తయ్య, ఊరి పెద్ద మనిషి.
పేరు పరిచయం
ఈయన మాజీ సర్పంచ్ అప్పట్లో మడకం ఆదినారాయణ గారు. ఈయన పటేలు, ఊరి పటేలు సున్నం గంగరాజు గారు.
సున్నం గంగరాజు గారు,
ఈయన పూజారి ఉయిక కన్నయ్య గారు. చెప్పండి, వీళ్ళంతా గౌరవ గ్రామస్తులు.
గౌరారం గ్రామస్తులు వీరంతా.
ఇప్పుడు మనం ఒకరిని అడుగుదాం, వివరంగా చెప్పండి అన్న. చెప్పండి, మీరు ఎట్లా జరుపుకుంటాం భూమి పండగ? మన దగ్గర 3 రోజులు జరుపుకుంటామన్నారు కదా, ఫస్ట్ రోజు ఏం చేస్తారు, రెండో రోజు ఏం చేస్తారు, మూడో రోజు ఎట్లా చేస్తారు అనేది చెప్పండి వివరంగా మొత్తం చెప్పేసేయండి.
నేను చెప్
ఫస్ట్ ఫస్ట్
కొమ్ము దారానికి కట్టి ముత్యాలమ్మ దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత మళ్ళీ దారాలు వేస్తారు. దారాలు వేసి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి కోడిని కోస్తారు. కోడిని కోసి కోడిగుడ్డు వేస్తారు. వేసిన తర్వాత బిందెలలో నీళ్ళు తెస్తారు. తెచ్చాక ముత్యాలమ్మ చెట్టుకు నీళ్ళు పోస్తారు. ఒక బిందె, మూడు బిందెలలో నీళ్ళు ఉంచుతారు. ఉంచి అందులో ఇప్ప పువ్వులు ఉంటాయి కదా, ఇప్పుడు ఈ కార్తె అని ఈ కార్తె అని ఒక పొక్క వేస్తారు, ఇప్ప పువ్వుని వేస్తారు. అది మునుగుద్దా తేలుద్దా తెలుస్తుంది అన్నట్టు. అప్పుడు కార్తీ ప్రకారం వర్షాలు వస్తాయి.
మునిగితే వర్షాలు వస్తాయి, మునిగి తేలితే వర్షాలు ఉండవు.
మునిగితే వర్షం
దాన్ని బట్టి మనకి అది అర్థమైపోయింది.
అర్థమైపోయింది.
ఓకే. సూచన.
మురికిశీల అంటారు, మరి ఆరుద్ర, ఇంకా మిగతా ఏమేమి దాన్ని పట్టుకుంటే పువ్వు వేస్తారు.
కార్తీలు పెడతారు.
వేసిన తర్వాత మళ్ళీ లాస్ట్కి ఒక గంగమ్మ తల్లి కనేసి ఒక ముద్ద చేసి పెడతారు. ఏది ఇప్ప పువ్వునే ముద్ద చేసి పెడతారు. అది కూడా మునుగుద్దా తేలుద్దా అది కూడా తెలిసి చెప్పుద్ది.
చెప్పుద్ది.
ఆ కార్తీక ప్రకారం వర్షాలు వస్తాయని మనకు నమ్మకం.
మనకు నమ్మకం ఉంటుంది, దాన్ని బట్టి మనం
దాన్ని బట్టి. తర్వాత అది దాన్ని ఏమంటారు అంటే కోరుస్తారు అంటారు.
కోయ భాషలో కోరుస్తారు అంటారు. ఆ పద్ధతిని అట్లా అంటారు, కోరుసుకుడు అంటారు.
అప్పటి నుండి అది అయిన తర్వాత 3 రోజులు అంటే వేట పడేదాకా అడవికి వెళ్తారు. ఇంటింటికి ఒక మనిషి వెళ్తారు అడవికి. అంటే ఇక్కడ ముత్యాలమ్మ పెట్టినప్పుడు ఆ తల్లి మంచిగా చూస్తుందా లేదా, మనకి ఏదైనా పడ్డదా లేదా అక్కడ తెలుస్తుంది. మళ్ళీ ఏది వేట పడ్డదా అంటే ముత్యాలమ్మ మన ఊరికి ఊర్లో వాళ్ళకి ఇస్తుంది అన్నట్టు తెలుస్తుంది.
అది కూడా సూచన.
అది సూచన.
మన వైపు ఉంది అనేసి.
సరే, ఏదో కుందేలు దొరికినా వేట అంటారు, ఏదైనా వేట అంటారు. దాన్ని
చిన్న పిట్ట దొరికినా వేట.
దాన్ని ఇప్పుడు రేపు స్టార్టింగ్ కదా, ఎల్లుండి దాకా చేస్తారు. ఈ రోజు 3 రోజులు అయిపోయింది. ఈ రోజు పందిరి సామాన్లు పందిర్లు అవి పెడతారు కదా, పెట్టిన తర్వాత రేపు ఆ పని చేస్తారు.
ఈ రోజు
మళ్ళీ అవన్నీ చూసి ఎల్లుండి సాయంత్రం ఒకరికి వేట పడితే దాన్ని కోసుకొని ఊరు వాళ్ళందరూ పంచుకుంటారు. పంచుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రము మళ్ళీ ఒక పుంజుని పంది అంటే ఈ గామం ముత్యాలమ్మ అంటే అక్కడ పుంజుని ఇస్తారు.
పంది పుంజుని ఇస్తారు ముత్యాలమ్మ చెట్టు కాడ. గామం చెట్టు కాడేమో పందిని ఇస్తారు.
అంటే దాన్ని ఏదంటారంటే సేవ పీస్ అని ఇస్తారు. సేవ పీస్ అని ఒక పుంజు పిల్లని ఇస్తారు ముందు ఫస్ట్. ఇది గాలి లాంటివి వస్తాయి కదా, వాటికి తీసేస్తారు, దాన్ని ఇస్తారు పుంజు పిల్లని. తర్వాత ఈ గామ చెట్టుకి పందిని ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే ఇంటికి తీసుకెళ్ళి ఉండదు, దాన్ని వండుకొని ఈయనే ఉండి
ఇక్కడే ఉండి
ఈయనే వండుకొని తినాలి.
తినాలి.
ఊర్లో అందరూ.
పోసిన తర్వాత ఆ బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్‌తో మనం ఇంటికాడ నుండి విత్తనాలు తెచ్చుకుంటాం. ఏది ఎవరింటికాడ నుండి వాళ్ళే, ఏది పెసర్లు ఉంటే బొబ్బర్లు, చిక్కుడు కానీ, వరి, నవధాన్యాలు అంటారు చూడు, అవన్నీ తెస్తారు. తెచ్చి పూజారికి ఇస్తారు. పూజారి అన్ని అప్పుడు ఆ కోసిన ఆ బ్లడ్‌తో కలుపుతారు. కలిపేసి మళ్ళీ మనిషికి కొన్ని కొన్ని మళ్ళీ పెడతారు. ఏది ఆ విత్తనాలు మళ్ళీ ఇస్తారు.
మళ్ళీ పెడతారు.
ఎవరు ఇప్పాకులతో కట్టుకుంటారు. ఎవరి వాళ్ళు విత్తనాలు. నువ్వు నారు పోసేటప్పుడు, విత్తనం వేసేటప్పుడు వీటిని ముందు చల్లి అప్పుడు వాటిని చల్లుతారు. అయితే తెల్లార్లు ఈడనే నిద్రపోవాలి.
ఏ రోజు అది?
లక్షవారం, లక్షవారం.
లాస్ట్ రోజు, మూడో రోజా? మూడో రోజు ఈడనే నిద్రపోవాలి.
తెల్లార్లు
ఆ పండుగ చేసుకొని.
తినే బొక్కలు
తినేది కూడా ఈడనే తినేసి, వండుకొని తినేసి ఈడనే పడుకోవాలి.
బొక్కలు ఉన్న గొయ్యి తవ్వి గొయ్యిలో పెడతాం. పెట్టేసి కప్పేసి రాళ్ళు పైన వేస్తాం. ఏది కుక్క గిక్క ఏది
దేనికి పెట్టకూడదు, ఏది ముట్టుకోకూడదు. ఓకే.
అట్లా చేసి ఇక ఏమన్నా మన వాళ్ళు ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే డాన్సులు వేస్తారు, ఎగురుతారు. తెల్లార్లు ఈడ పడుకొని ఇక లేచి ఏదో మనం అప్పుడు పిట్ట మంచ ఇది చేనుల పిట్టలు తోలడానికి పోతాం కదా, అట్లా ఉంటారు అన్నట్టు. ఇప్పుడు మనం అట్లా కాపలా చేస్తాం అన్నట్టు తల్లికి.
ఆ రోజుల్లో
అది పండగ అంటారు. దాన్ని బట్టి మళ్ళీ తెల్లారితే మళ్ళీ ఆడవాళ్ళది ఉంటుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళది అయిపోయింది కదా.
మగవాళ్ళది అయిపోయింది. ఇప్పుడు ఆడవాళ్ళదా మళ్ళీ?
మళ్ళీ ఆడవాళ్ళు.
నాలుగో రోజా? నాలుగో రోజు పొద్దున. అప్పుడు ఆడవాళ్ళు
ఇప్ప పువ్వులు అవి ఏపుతారు. మన దగ్గర పెళ్ళిళ్ళు అవుతాయి కదా. పెళ్ళిళ్ళు అయితే పోద కోడి అని ఇస్తారు. పెళ్ళికి, ఒక అబ్బాయి పెళ్ళికి కోడి, బియ్యం అవి ఇస్తారు. అవన్నీ ఉంచుకుంటారు ఇప్పుడు. ఉంచుకొని ఆడవాళ్ళు ఇప్ప పువ్వులు ఏపి ఆ
ఈ ఊరి గామో తల్లి, ఈ ఊరి గామో తల్లి, వెయ్యరు పూజారి రొట్ట తురిసి కూతారు, వెయ్యరు పూజారి రొట్ట తురిసి తేదారు, వెయ్యరు పూజారి, పూజారి ఇగ్గ జోరిందారు, వెయ్యరు పూజారి అగ్గ జోరిందారు, వెయ్యరు పూజారి. రే రే లయ్య రే రే లా రే రే లయ్య రే రే లా.
దోసకాయ అది సాంబారు. ఆకలి మటా వేస్తారు.
రే రే లా.
ఎండుమిర్చి తత్తిల్లు రానా?
అదురేనా?
పందిరి సామాను తీసుకొస్తున్న గ్రామస్తులు అడవికి వెళ్ళి ఇప్పుడు. గ్రామస్తులు పందిరి సామాను తీసుకొచ్చేసారు. ఇప్పుడు పందిరి వేయడమేగా. ఇగో ఈ గ్రామం చెట్టు కాడ పందిరి వేస్తారు పండగ చేసుకోవడం కోసం. పప్పుచారు, అది తాలింపా? ఓకే, మంచిగా మరిగింది. ఇది చారు చేయడానికి, పచ్చి పులుసు చేయడానికి ఇది తాలింపు. ఇగో వంట మాస్టర్లు వీళ్ళే ఇద్దరు. ఈయన పెద్ద వంట మాస్టర్. జిన్న కొమ్మలు కూడా పట్టుకొస్తారు ఆ పందిరి మీద కప్పడానికి. హడావుడి నడుస్తుంది. ఇప్పుడే పందిరి సామాన్ తెచ్చారు గ్రామస్తులంతా కలిసి. ఆడోళ్ళేమో, ఆడోళ్ళు కొంతమంది గ్రామస్తులు వంటలు చేస్తున్నారు. ఆల్మోస్ట్ వంటలు కూడా అయిపోయినట్టే. ఇదిగోండి హడావుడి, పండగ వాతావరణం మంచిగా కనబడుతుంది కదా, ఇట్లుండదు అన్నమాట. కలిసికట్టుగా చేసుకుంటారు గ్రామస్తులంతా. గ్రామం అంతా ఒకటే కుటుంబం లాగా కలిసి ఉంటాం అన్నమాట ఆదివాసులు. మా గిరిజనులంతా అంతే, ప్రతి ఊర్లో కూడా ఒక గ్రామం ఒక కుటుంబం కింద కలిసి ఉంటారు. మా గిరిజనులంతా అంతే, ప్రతి ఊర్లో కూడా ఒక గ్రామం ఒక కుటుంబం కింద కలిసి ఉంటారు. ఇట్లా పందిరి సామాన్కి వెళ్ళిన గ్రామస్తులంతా ఇప్పుడు అన్నం తింటున్నారు. అలసిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు అన్నం తినేసి మళ్ళీ అక్కడ పందిరేయాల. తిన్న తర్వాత గ్రామం చెట్టు కాడ వెళ్ళి పందిరేయాలన్నమాట. కొంచెం కొంచెం పోయండి, కావాలంటే మళ్ళీ పోసుకుంటారు. ఈ చెట్టు కింద తింటారు అన్నమాట. ముత్యాలమ్మ చెట్టు కింద తింటారు అన్నాలు కూరలు వండుకొని.
కానీ మస్తు వేడి ఉంది.
ఒకసారి చూడు. చూపించవా ముఖం?
మామూలు ఫిర్ కోస్తే మొత్తం మళ్ళీ దోర్నా తోత్ని కూడా పైన ఫిర్ కోస్తే రోండ్ తరటన రోండ్ తక్కిసే.
గ్రామం చెట్టు కాడ పందిరి వేసేసారు, రెడీ అయిపోయింది పందిరి. నెక్స్ట్ ముహూర్తం వేస్తారనమాట. సేమ్ మ్యారేజ్లో చేసినట్టు చేస్తారు పండగ కూడా.
कोदी व्यान छोटा। वाह।
<laughs>
బాగా
బానా.